నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. తాము అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ ఇస్తామని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. దీంతో నిరుద్యోగులు కూటమికి అండగా నిలిచారు. అందుకే కూటమికి అపరిమితమైన అధికారం దక్కింది. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని మెగా డీఎస్సీ ప్రకటించారు. జిల్లాల వారీగా పోస్టుల వివరాలను కూడా ప్రకటించారు. ఇదే సందర్భంలో గత వైసీపీ ప్రభుత్వం ఆరు వేల తొమ్మిది వందల టీచర్ పోస్టులను ఇచ్చిన నోటిఫికేషన్ను కూటమి సర్కారు రద్దు చేసింది. వాటిని మె దీంట్లో కలిపింది. మెగా డీఎస్సీ ప్రకటన సందర్భంలో నవంబర్లో టెట్ ఫలితాలు వెల్లడిస్తామని, ఆరో తేదీన డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని కూటమి ప్రభుత్వం ముందే చెప్పింది. టెట్ ఫలితాలను మాత్రం ప్రకటించింది. అయితే డీఎస్సీ నోటిఫికేషన్ రాకపోవడం ఆందోళనకు గురి చేస్తుంది. డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది, అంటే ఏడున్నర లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఏడాదిగా కోచింగ్ తీసుకుంటున్నారు, వేలాది రూపాయలను ఖర్చు చేస్తున్నారు. ఒక్కొక్కరికి యాభై వేలు చొప్పున ఖర్చు అవుతుంది. డీఎస్సీ నోటిఫికేషన్పై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిన్న అసెంబ్లీలో ఒక కీలక ప్రకటన చేసినారు. ఏమని అంటారు ఆయన? న్యాయపరమైన సమస్యలు కొన్ని ఉన్నాయి, వాటిని అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించినట్టు లోకేష్ చెప్పారు. న్యాయపరమైన చిక్కులపై లోతుగా అధ్యయనం చేయాలని అధికారులు కూడా చెప్తున్నారు. దీంతో డీఎస్సీ నోటిఫికేషన్ ఇప్పట్లో వచ్చేలా లేదని నిరుద్యోగులు తీవ్ర నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. ఇప్పటికే ఆరేళ్లుగా డీఎస్సీ నోటిఫికేషన్లు లేవు. దీంతో వయసు పైబడ్డము, ఉద్యోగాలకు అర్హత కోల్పోతామనే ఆందోళన అభ్యర్థుల్లో నెలకొంది. కోర్టు వ్యవహారం అంటే ఇప్పట్లో తెగే పంచాయతీ కాదు, ఏమవుతుందో తెలియని పరిస్థితి. దీంతో అభ్యర్థులు అయోమయంలో ఉన్నారు. మొత్తానికి డీఎస్సీ ఇప్పట్లో జరిగే అవకాశమే లేదని అభ్యర్థులు ఒక నిర్ణయానికి వచ్చినారు. మరి భవిష్యత్తులో ఏమవుతుందో ఏమో, అసలు టీచర్ కావాలన్న కలలు నెరవేరుతాయా లేదా అనేది అభ్యర్థుల్లో ఒక పెద్ద టెన్షన్ నెలకొన్నది. దీనికి ప్రభుత్వం ఎలాంటి పరిష్కారం ఇస్తుందో కాలమే జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.